Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా ఇలా రైస్ ప్రిపేర్ చేసుకోండి. వెజిటేబుల్ రైస్ కంటే కూడా ఈ రైస్ చాలా బాగుంటుంది. ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే గ్యాస్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. మీరు కావాలంటే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో కొంచెం జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ అన్నీ కూడా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత నేనైతే బఠానీ నానబెట్టుకున్నాను, ఎండు బఠానీ. అవైతే ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్నాను, అవి కూడా వేసుకుంటున్నాను. ఇవి కూడా కలిసేంత వరకు కలుపుకొని నేను ఒక రెండు టమాటాలు కూడా కట్ చేసుకున్నాను, అవి కూడా యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఇవంతా కూడా మగ్గేంత వరకు అయితే మగ్గించుకుంటున్నాను. ఇది టమాటా ముక్కలన్నీ కూడా సాఫ్ట్ అవ్వాలన్నమాట. సాఫ్ట్ అయ్యేంత వరకు ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకొని ఇందులో కొంచెం ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసి ఇదంతా కలిసే విధంగా కలుపుకోవాలన్నమాట. చూసారా, ఈ విధంగా అంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో అయితే మనం ముందుగా కడిగి పెట్టుకున్న పాలకూర వేసుకోండి. నేనైతే కొంచెం ఎక్కువ వేసుకున్నాను, మీరు ఎంత కావాలో అంత వేసుకొని పాలకూర అలాగే కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకొని ఇదంతా కలిసే విధంగా కలుపుకొని ఈ పాలకూరలో నుంచి వాటర్ వచ్చేంత వరకు అయితే, పాలకూర పచ్చివాసన పోయేంత వరకు అయితే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. మీరు కావాలంటే కొబ్బరి పేస్ట్ యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక లెమన్ కూడా పిండుకుంటున్నాను, కొబ్బరి యాడ్ చేశాను. కొబ్బరి పేస్ట్ వేసుకోండి. ఇంకా బిర్యానీ మసాలా కూడా వేసుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత ఇందులో నేనైతే ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా రైస్ యాడ్ చేసి ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఇదంతా కూడా రైస్లో కలవాలన్నమాట. కర్రీ అంతా కూడా అలా కలిసే విధంగా కలుపుకొని మనకు రైస్కి ఎన్ని వాటర్ పడతాయో అన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఇంకా వాటర్ యాడ్ చేసిన తర్వాత సాల్ట్ కూడా చెక్ చేసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. నేనైతే నేను ఎంత తీసుకున్నానో రైస్ దానికి తగినన్ని వాటర్ అయితే యాడ్ చేసుకొని సాల్ట్ చెక్ చేసుకున్నాను. మళ్ళీ నాకైతే ఇంకా కొంచెం సాల్ట్ పడుతుంది అనిపించి నేనైతే ఇంకా కొంచెం సాల్ట్ వేసేసి ఇంకా అన్నం ఉడికేంతవరకు అయితే మగ్గించుకుంటున్నాను. చూసారా, ఫైనల్లీ మనకు రైస్ అయితే అయిందనమాట. చాలా బాగుంటుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.